హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ తండ్రి గారాబం. కృష్ణారావుకి తన కూతురంటే చాలా ప్రేమ. అందరి తండ్రులకు కూతురంటే ప్రేమ ఉంటుంది, కానీ కృష్ణారావుకి ప్రేమతో పాటు కొంచెం పిచ్చి కూడా ఉంది. చిన్నప్పటి నుంచి కూతురు ఏదడిగినా తెచ్చిపెట్టేవాడు. భార్య ఎంత చెప్పినా వినేవాడు కాదు. అసలు తనకి తన కూతురికి మధ్యలో తలదూర్చొద్దని వార్నింగ్ కూడా ఇచ్చేవాడు. కూతురు అంటే తండ్రిని వదిలి ఒక్క రోజు కూడా ఉండేది కాదు. కూతురికి 30 ఏళ్ళు దగ్గర పడుతున్నా కూడా పెళ్లి చేయాలన్న ఆలోచన లేదు కృష్ణారావుకి. ఒకరోజు స్వయంగా వాళ్ళ తాతయ్య పంతులు గారిని వెంటబెట్టుకొని మనవరాలి పెళ్లి సంబంధం తీసుకువచ్చాడు. కానీ కూతురు నానా ఆగం చేసి బెదరగొట్టి పంతుల్ని అక్కడి నుంచి పంపేసింది. తాత గట్టిగా కొడుకు మీద అరుస్తాడు, ఇన్ని రోజులు దీనికి పెళ్లి మాత్రమే కాలేదు, ఇప్పుడు జరిగిన సంఘటనలో లోకమంతా దీనికి పిచ్చి అని ముద్ర వేస్తారు, మీ ఏడుపు మీరు ఏడవండి అని బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తండ్రి మాటలు కృష్ణారావు మనసును తాకే వెంటనే ఆలోచించి కూతుర్ని పెళ్లి కొప్పిస్తాడు. అదే పంతులు చేతులతో ఒక మంచి ముహూర్తాన కూతురికి పెళ్లి చేస్తాడు. 4 రోజులు తిరక్కముందే కృష్ణారావు తన ఇంటిని కూతురి ఇంటి పక్కన మార్చేస్తాడు. భార్య ఇది పద్ధతి కాదండి, కూతురు పక్కన ఉండకూడదని అన్న మాటకి నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో తిష్టమే లేదు కదా అని ఆమె మాటలు కొట్టిపడేసి ఇంటి కిటికీ నుంచి కూతురు ఎప్పుడు బయటకు వస్తుందా అని చూడసాగాడు. ఆ రోజే మొగుడు పెళ్ళాలిద్దరూ సినిమాకి వెళ్దామని బయటకు వచ్చారు. బైక్ ఎక్కబోతున్న కూతురికి తండ్రి కనపడడంతో వెంటనే తండ్రి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి గట్టిగా హత్తుకుంది. అసలే భార్య ఎప్పుడు తండ్రితో ఫోన్ మాట్లాడుతూ సమయం గడుపుతుందని విసుగు చెందిన అతను అక్కడ మామగారిని చూసి గత్యంతరం లేక వాళ్ళ ఇంటికి వెళ్ళి మావిన అతన్ని పలకరించాడు. మీరు ఇక్కడ నడక దాని కృష్ణారావు ఏదో సమాధానం ఇచ్చి తప్పించుకున్నాడు. దానికి అల్లుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అల్లుడు కోపం మీద ఉన్నాడని అత్తగారికి అర్థమవుతుంది. పండక్కి పిలిచినా కూడా మీ ఎదురే ఉంటారుగా, మళ్ళీ స్పెషల్గా రావడమేముంది అని వెటకారంగా సమాధానం చెప్పేవాడు. అలా కూతురు ఒక్క పని చేయకుండా ఎంతసేపు తండ్రి ఇంట్లో మకాం వేసి దాంతో అల్లుడికి జీవితం అంటేనే విసుగు వచ్చేసింది. అన్ని పనులు తానే చేసుకునేవాడు. గడ్డాలు పెంచేసి ఎవరితో మాట్లాడకుండా పిచ్చోళ్ళ మారిపోయాడు. అప్పుడు అత్తగారు ఒక ప్లాన్ ఆలోచించి తాను కూడా ఇంట్లో ఒక్క పని చేయకుండా ముసుగు వేసి పడుకోసాగింది. దాంతో ఇంటడి చాకిరి భర్త మీద పడింది. 4 రోజులు ఊరుకున్న ఐదో రోజు భార్యను తిట్టడం మొదలుపెట్టాడు కృష్ణారావు. అదే సమయంలో భార్య తండ్రి వచ్చి ఇదంతా తన కూతురు జీవితం నిలబెట్టుకోవడానికి చేసిన ఘట్టమే, నా కూతురికి ఒక న్యాయం, నీ కూతురికి ఒక న్యాయమా అని చివాట్లు పెట్టాడు. దాంతో కళ్ళు తెరుచుకున్న కృష్ణారావు ఆ ఇంట్లో ఖాళీ చేసి తన సొంత ఇంటికి వెళ్ళిపోయాడు. కూతురికి మంచి చెడు చెప్పి తన అల్లుడికి సారీ చెప్పి మరీ వెళ్ళాడు. ఇంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.